హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మనం చేయబోయే రెసిపీ పల్లీ పట్టి అండి. పిల్లల ఎముకలు స్ట్రాంగ్ అవ్వడానికి, ఎంతో బలాన్ని ఇవ్వడానికి ప్రతిరోజు ఈ పల్లీ పట్టి తీసుకుంటే చాలా మంచిది. చిన్నపిల్లలకే కాదు, ముసలి వాళ్ళైనా, మోకాళ్ళ నొప్పితో బాధపడేవారు ఎవరైనా సరే ఇలా పల్లి పట్టితో తింటే, రోజుకొకటి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తుంటారు. సో పర్ఫెక్ట్గా 100% టిప్స్తో పల్లి పట్టి ఇంత పర్ఫెక్ట్గా అప్పటికప్పుడు ఎప్పుడైనా సరే ఎలా తయారు చేసుకోవాలి అనేది ఇవాల్టి వీడియోలో మనం చూపిస్తాను. ఒక్కసారి వచ్చి చూసేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. హాఫ్ కిలో తీసుకుంటున్నానండి పల్లీలు. మీకు కొలత ప్రకారం చెప్పాలని, ప్రతిదీ క్వాంటిటీ ప్రకారం చెప్పాలని చూపిస్తున్నాను. సో కాబట్టి చూసేయండి ఫ్రెండ్స్. 500 గ్రామ్స్ తీసుకున్నాను, అంటే హాఫ్ కిలో పల్లీలు తీసుకున్నాను. సో హాఫ్ కిలోకి హాఫ్ కిలో బెల్లమైనా తీసుకోవచ్చు. ఎక్కువ షుగర్ ఇష్టపడే వాళ్ళు, అంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు హాఫ్ కిలోకి హాఫ్ కిలో అయినా తీసుకోవచ్చు. సో కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఇదిగో నేనైతే 385 గ్రామ్స్ తీసుకున్నాను, అంటే ముప్పావు కిలో కంటే కొంచెం ఎక్కువగానే ఉంది. సో ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో వచ్చి చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనం తీసుకున్న పల్లీలను బాగా దోరగా వేయించుకోవాలి. లేదు మీకు అందాజు చెప్పాలంటే ఎంత క్వాంటిటీ పల్లీలు తీసుకుంటారో అంత క్వాంటిటీ బెల్లం అయితే తీసుకోండి, సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవారికి కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా పల్లీల్ని బాగా వేయించుకొని పక్కన పెట్టుకొని, చల్లార్చుకొని పక్కన పెట్టుకొని, పొట్టు తీసి హాఫ్ హాఫ్గా చేసి పక్కన పెట్టుకోవాలి. అంటే మనం కట్ చేసి పెట్టుకున్నట్టు ఇట్లా పప్పు గుత్తితో కానీ అలా విడదీసినట్లయితే అవి హాఫ్ హాఫ్ అవుతాయండి. సో ఇప్పుడు పాకం అయితే చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ విధంగా తీసి పెట్టేసుకోవాలి, ఎలాంటి పొట్టు లేకుండా మనం వీటిని రెడీ చేసుకున్నాం, చల్లార్చుకోవాలన్నమాట. సో బెల్లం పాకం కోసం కొంచెం బెల్లం తడుపుకోవడం కోసం లైట్గా కొన్ని వాటర్ అయితే వేసుకున్నాను. సో బెల్లాన్ని బాగా కరిగించుకోవాలండి. పాకాన్ని కరెక్ట్గా ఏ విధంగా చూపిస్తానో అవి కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే పాకంతోటే ఉంటుంది మనకు కేక్స్ లాగా రావడానికి మాత్రం పాకమే మెయిన్ ఇంపార్టెంట్ అన్నమాట. సో ఈ విధంగా పాకం అయితే పట్టుకోవాలి. ఇలా ఇప్పుడు మనం బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత మనం వీటిని వడపోసుకోవాలండి. ఎందుకంటే ఇందులో ఇసుక రేణువులు కానివ్వండి, ఏదైనా డస్ట్ ఉంటే అది వడపోసుకుంటే చాలా బాగుంటుంది. అందులో ఉండే ఇసుక రేణువులు అవి పోతాయి అన్నమాట. సో ఈ టిప్ని కూడా ప్రతి ఒక్కరూ పాటించండి ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. పిల్లలు అందరూ తింటూ ఉంటారు కాబట్టి ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తే ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట.
సో ఇప్పుడు మళ్ళీ పాకాన్ని మరిగించుకోవాలండి. పాకం బాగా ముదిరిపాకం వచ్చే వరకు చూసుకోవాలి. నేను చూపిస్తాను, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తున్నదైతే పాకం వచ్చింది, కానీ ఇలా వచ్చిందంటే పంటికి అంటుకుంటుందండి. సో ఈ పాకము నేను ఇప్పుడు చేతిలో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా వచ్చి పాకం సాగుతూ ఉందంటే పర్వాలేదు, కానీ ఇలా రాకూడదు. ఇలా స్టిక్కీగా వచ్చిందంటే మనం తినేటప్పుడు పంటికి అంటుకుంటూ ఉంటుందన్నమాట. సో ఇంకొక 2 మినిట్స్ ఉంటే కరెక్ట్ పాకం అనేది రెడీ అయిపోతుంది. అంతలోపు మనం ఇలా నెయ్యితోటి ఒక వెడల్పాటి తీసుకోండి, వెడల్పాటి ప్లేట్ని కానీ ఇలా డీసుని కానీ తీసుకొని బాగా నెయ్యినంతా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసి పెట్టుకున్న ప్లేట్లో మళ్ళీ ఒకసారి పాకాన్ని అయితే మీకు చూపిస్తాను, బాగా చూడండి ఫ్రెండ్స్. ఈ పాకం పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాంటి పాకం వస్తేనే మనకు పల్లి పట్టి అనేది కరెక్ట్గా తయారవుతుంది. సో ఈ విధంగా రావాలన్నమాట పాకం. పాకం వచ్చిన తర్వాత ఇదిగో ఇప్పుడు నేను సౌండ్ చేస్తాను చూడండి, ఆ సౌండ్ అయితే రావాలి. సో ఇదిగో ఇలాంటి సౌండ్ అయితే వచ్చినట్లయితే పాకం అనేది కరెక్ట్గా ఉన్నట్లు మనం అర్థం చేసుకోవాలండి. ఇలాంటి సౌండ్ వచ్చే వరకు ఉంచుకోవాలి. సో పాకం రెడీ అయిపోయింది కాబట్టి మనం తీసుకున్న పల్లీలన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా ఈవెన్గా అంటే వరకు పాకాన్ని అంతా కూడా ముంచాలన్నమాట. సో బాగా కలుపుకోవాలి. ఈ పాకం అంతా ఆ సెరవలో లేకుండా మొత్తం పల్లీలకే ఉండేలాగా మనం బాగా స్ప్రెడ్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. వీటిని పక్కన ప్లేట్లో మనం ఆయిల్ వేసుకున్నాం కదా, నెయ్యి రాసి పెట్టుకున్నాం కదండి, అందులో వేసుకుందాము. సో ఇప్పుడు కూడా ఒక టిప్ చెప్తాను, బాగా చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా నీట్గా మనం కలుపుకుంటే సరిపోతుంది, కరెక్ట్గా కొలతగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం ప్లేట్లో అయితే వేసేసుకుందాం. నెయ్యి అప్లై చేసిన ప్లేట్లో అయితే వేసుకున్నాను. సో దీన్ని స్ప్రెడ్ చేసుకోవడానికి ఒక టిప్ ఉందండి, ఒక చిన్న టిప్పు. ఆ టిప్ని యూజ్ చేయడం వల్ల బాగా స్ప్రెడ్ అవుతుంది, కేక్స్ లాగా బాగా వస్తాయి అన్నమాట. సో మనకి ఇలా చిన్న గిన్నె కానీ ఇలా రౌండ్గా ఉండేది ఏదైనా సరే, ప్లేట్ అయినా సరే గిన్నె కానీ ఏదైనా సరే బోర్లించాలి. ఆ బోర్లించిన తర్వాత దానికి కొంచెం మనం నెయ్యిని స్ప్రెడ్ చేసుకోవాలండి, అతుక్కోకుండా ఉంటుంది. సో ఇలా అతుక్కుంటుంది కదా, ఇలా అతుక్కోకుండా ఉండాలంటే నెయ్యిని అప్లై చేసుకొని బాగా మనము దీన్ని ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ అదుముకుంటూ స్ప్రెడ్ చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్స్ లేకుండా అదుముకుంటూ దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నట్లయితే కరెక్ట్గా వస్తాయండి. కేక్స్ చేసుకునేటప్పుడు పల్లి పట్టి అనేది చాలా చక్కగా వస్తాయి. సో ఈ టిప్ని కూడా ప్రతి ఒక్కరూ పాటించండి. సో మీ దగ్గర ఇలా లేకపోయినా, గిన్నెతో కాకపోయినా మనం చపాతీ రుద్దుకునే కర్ర ఉంటుంది కదండి, దానితోటైనా అదుముకోవచ్చు. సో చల్లారిన తర్వాత కేక్స్ చేయడానికి రాదు కాబట్టి ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే కేక్స్ అనేది కట్ చేసుకోవాలి. మన ఇష్టం వచ్చినట్లు, అంటే ఎవరి ఇష్టం వాళ్ళది కదా, ఆ విధంగా మీకు నచ్చిన షేప్లలో ఇలా చాకుతోటి కూడా, చాకుకి కూడా కొంచెం నెయ్యిని అయితే అప్లై చేసి ఇలా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే చాకుకు కూడా అతుక్కోకుండా ఉంటుందన్నమాట. సో వీడియోలో చెప్పిన ప్రతి టిప్ని కూడా మీరు పాటించండి. ఈ జాగ్రత్తలన్నీ కూడా తీసుకోండి ఫ్రెండ్స్. ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని చేస్తే పల్లి పట్టి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో మీరు ట్రై చేయండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మీరు ఇలా ఘాట్లు పెట్టుకుంటూ కట్ చేసుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరూ పల్లి పట్టిని తయారు చేయండి. సో దీన్ని ఒక 2 అవర్స్ పాటు పక్కన పెట్టేసుకుంటే చల్లారిపోతుంది. అలాగే కేక్స్ కూడా రెడీ అయిపోతాయండి. సో వీడియో నచ్చినట్లే ఉంటుంది. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చల్లారిన తర్వాత ఇలా కేక్స్ తీసుకోవడమేనండి. ఘాట్లు ఎక్కడి వరకు అయితే మనం ఘాట్లు పెట్టుకున్నామో ఆ ఘాట్లుని ఇలా సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ప్రతి ఒక్కటి కూడా మనం ఎక్కడ ఎలా షేప్ చేసుకున్నామో, ఎలా కట్ చేసుకున్నామో అలాగే వచ్చాయన్నమాట. సో ప్రతి ఒక్కటి కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. సో ఈ విధంగా మీరు ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీడియో నచ్చితే షేర్ చేయండి. దీనికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా కింద నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. ఒకసారి లింక్స్ అన్నీ ఓపెన్ చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Have a nice day.